అందరికీ నమస్తే అండి. Welcome to S M R Property. Present మీరు చూస్తున్నది ఇది కమర్షియల్ కాంప్లెక్స్ అండి. ఇది Rajahmundry Airport Road లో Quarry Market దగ్గరలో మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుందండి. hundred feet main road facing లో ఉంటుంది. మీకు ఈ రోడ్ కనిపిస్తుంది. ఈ రోడ్ స్ట్రైట్ గా మనం టూ కిలోమీటర్స్ వెళ్తే కంబాలచెరువు సెంటర్కి వెళ్ళిపోతాము. ఇటులా లెఫ్ట్ కి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Quarry Market అండి. ఈ రోడ్ ఇలా స్ట్రైట్ గా Rajahmundry ఎయిర్పోర్ట్ మీదుగా భద్రాచలం వెళ్ళిపోతుంది. Rajahmundry భద్రాచలం నేషనల్ హైవే అండి. మనకి Rajahmundry భద్రాచలం నేషనల్ హైవే అట్లాగే Airport Road main road facing లోనే ఉంటుంది కాంప్లెక్స్. ఇది రెండు వందల అరవై నాలుగు గజాల్లో కట్టిన కమర్షియల్ కాంప్లెక్స్ అండి. స్టిల్ట్ సెల్లార్ మొత్తం పార్కింగ్ ఉంటుంది. పైన మూడు ఫ్లోర్స్ అండి. ఈచ్ ఫ్లోర్ వచ్చి పంతొమ్మిది వందల ఏడు ఎస్ఎఫ్టీ వస్తుంది. పైన ఒక పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. మూడు ఫ్లోర్లు కమర్షియల్ బిల్డింగ్, అట్లాగే పైన పెంట్ హౌస్. టోటల్ గా ఎనిమిది వేల రెండు వందల స్లాబ్ ఏరియా అండి. ఇది రెండు వందల అరవై నాలుగు గజాల్లో కట్టిన కమర్షియల్ కాంప్లెక్స్ అండి. ప్రైస్ వచ్చి నాలుగు కోట్లు చెప్తున్నారు, ఫోర్ క్రోర్స్ చెప్తున్నారండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి. మీకు కింద లింక్ ఇస్తాను, పూర్తి వీడియో చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి.